చెప్పుట వింటిని. దేవుని స్తోత్రం కలుగుగాక. ఏమండవటండి ఇది ఎవరికి? యేసు ప్రభువారిని రక్షకునిగా హృదయంలో ఎవరైతే చేర్చుకున్నారో వారికి భాగ్యం దొరుకుతుందండి. ఏ భాగ్యము? ఒకసారి మళ్ళీసారి చదవండి ఆ మాటలు. ఏమండి? ఆయన వారితో కాపురముండును, వారైన ప్రజలయుందురు, దేవుడు తానే వారి దేవుడయ్యండి, వారికి తోడండి. ఎవరికి తోడంటాడండి? ఎవరికి తోడంటాడు? ఆయన దగ్గరికి వెళ్ళిన వారు ఎవరైతే ఉన్నారో వారికే తోడే ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగుగాక. ఈ రోజున యేసు ప్రభు దగ్గరికి వచ్చారు కదా మీరు అందరూ కూడా. వచ్చిన మీరు ఎప్పటి వరకు ఉండాలి నమ్మకంగా అంటే, ఆయన మనల్ని ఆయన రాజ్యంలో తీసుకెళ్తారు. తీసుకెళ్లే వరకు మాత్రం మనము ఆయన కొరకు నమ్మకంగా ఉండాలి. పోకూడదు, అటు పోకూడదు, ఇటు పోకూడదు, ఇటు పోకూడదు, అటు పోకూడదు. ఏమండి? దేవుని కొరకు నమ్మకస్తులముగా జీవించాలి. దేవుని బిడ్డలముగా దేవుని మహిమపరుస్తూ దేవుని కొరకు మనం జీవించాలి. ఏమండి? అప్పుడు ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును, ఏ బిందువులండి? బాష్ప బిందువులు అంటే ఏంటి? ఎప్పుడు వస్తాయి మరి బాష్ప బిందువులు? ఎప్పుడు వస్తాయి? చూడగానే గొప్ప ఆనందం వచ్చేసి ఆనందం నుంచి ఏమొస్తుంటాయి? గొప్ప కన్నీళ్ళు వచ్చేస్తుంటాయి. ఎందుకు వస్తాయి? ఆనందం ఎక్కువైపోయి ఆ వచ్చిన కన్నీళ్ళంట ఎవరు తుడుతారట? యేసు ప్రభువారు తుడుతారు. దేవుని స్తోత్రం కలుగుగాక. ఆయన చేతులు నీ కన్నుల మీద పడాలని ఆశ ఉందా మీకు? ఎంతమందికి ఉంది చెప్పండి? యేసయ్య చేతులు నా కన్నుల మీద పడాలి. ఎప్పుడు పడతాయి? నీవు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రమే. యేసు ప్రభు దగ్గరికి ఎప్పుడు వెళ్తావు అంటే, ఇక్కడ భూమి మీద బ్రతికి ఉన్నంత కాలము, భూమి మీద నీవు బ్రతికి ఉన్నంత కాలము యేసు ప్రభువారిని నమ్ముకొని యేసు ప్రభువారి కొరకు జీవిస్తూ, ఏమండి, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, దుఃఖం వచ్చినా, వేదన వచ్చినా, ఎదిగెలాంటి మరణం వచ్చినా, ఏమండి, నేను ముందు వెళ్ళిపోతాను, నేను ముందు, నేను ముందు, నేను ముందు, కొంతమంది దెబ్బలాడుకుంటుంటారు. నేనే చచ్చిపోతాను ముందంట, నేనే చచ్చిపోతాను ముందంట. నిజమే చచ్చిపోతారులే, కానీ దేవుడు తీసుకెళ్ళడు కదా. చచ్చిపోయే ముందు, చచ్చిపోతానన్న ముందు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఎక్కడికి వెళ్తావు? ఈయన దగ్గరికి వెళ్తావా? వెళ్ళవా? ఇలాగంటున్నాడు బుర్రా. వెళ్తారా? ఎవరు వెళ్తారు?
చూడు ఎంత ఆలస్యంగా లేస్తున్నాయి చేతులు. యేసు ప్రభు దగ్గరికి మనం వెళ్ళిపోవాలి. ఈ భూమి మీద ఉండకూడదని కాదు, ఆయన ఉండాలనే పెట్టాడు భూమి మీద మనల్ని. ఎందుకు పుట్టానో బాబా అంటుంటాం కొంతమంది. ఎందుకు పుట్టావు? నువ్వు పుట్టావు, నువ్వు పుట్టావు అంతే. ఎందుకోసం? దేవుని కోసం పుట్టావు, దేవుని కోసం జీవించడం పుట్టావు. అంతేగాని నువ్వేదో సాధించావని కాదు. నువ్వు దేవుని కోసం పుట్టావు, దేవుడు నిన్ను పుట్టించాడు, దేవుని కొరకు నువ్వు జీవించి దేవుని రాజ్యంలోకి మనము వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళిపోవాలండి? దేవుని రాజ్యంలోకి వెళ్ళిపోవాలి. కాబట్టి మనం అక్కడికి వెళ్ళిపోతే అక్కడ మనకు వేదన, బాధ, శోధన ఏముండదు. అక్కడ దేవునితో నిత్యము సంతోషంగా ఉంటాం, యుగ యుగాలు ఉంటామండి. ఒకరోజు రెండు రోజులు కాదు, ఏదో 70 సంవత్సరాలు 60 సంవత్సరాలు కాదు, లేకపోతే మా గట్టిగా బతికేస్తే 120 సంవత్సరాలు బతికేస్తున్నారు ఈ రోజుల్లో అనండి. అవి కూడా కాదండి, యుగ యుగాలు యుగ యుగాలు దేవునితో మనం ఉంటాము. దేవుడు మనతో ఉంటాడు. మనము ఆయన రాజ్యంలో ఉండి ఆయనతో మనం సంతోషంగా ఉంటాం. అలా ఉండని ప్రభు సహాయం చేయను గాక. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించను గాక. ప్రార్థన చేసుకుందాం. పాస్టర్ గారు, పాస్టర్ గారు ఎవరండి? ఎవరండి? గ్రేస్ మనీ అంట. అమ్మరామ ప్రార్థన చేద్దుకంట. ప్రార్థన చేసుకుందాం. అందరి కళ్ళు మూసుకోండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడైన తండ్రి, నీతిమంతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము, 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 స్తోత్రం దేవా యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఉదయకాల సమయం నుంచి మధ్యకాల సమయం వరకు.